So I'll just come back to you after five or ten minutes. I just want to check your rooms, your bathrooms and everything. Are you comfortable there? Yeah? yeah? Few of uh, them are saying no. Hmm? No. None of the student is happy. They're saying it's like a prison. Just see, uh, there is no ventilation, nothing. This is so dirty. So children dust. ఎంత చెత్తగా ఉంది నువ్వు వెళ్ళకు నువ్వు వెళ్ళకు గర్ల్స్ది కదా నువ్వు ఇలా బంధించి పెడితే పిల్లల్ని చదవమని ఎలా చదువుతారు వాళ్ళు అసలు గాలి లేదు వెళ్తురు లేదు ఏదీ లేదు చాలా దారుణంగా ఉన్నాయి అసలు ఈ రూమ్ ఈ రూమ్ కైతే విండో కూడా లేదు కనీసం ఒక వెంటిలేషన్ లేదు మన ఇంట్లో అలా ఉంటాం మనం ఒక రూమ్లో అన్ని అన్ని బెడ్స్ వేసేసి ఇన్ని సామాన్లు పెట్టేసి మన ఇంట్లో ఇలాగే ఉంటే పిల్లలు చదువుకునేది ఎక్కడ పడుకునేది ఎక్కడ వస్తువులు పెట్టుకునేది ఎక్కడ నో బాత్రూమ్ హ్యాస్ ఈవెన్ సింగిల్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ర్యాంక్స్ రావాలి మీ కాలేజీ పేరు రావాలి అంతే అంటే లక్ష మంది చదువుతుంటే ఒకరికి ర్యాంక్ వస్తే ఆ ఒక ర్యాంక్ మీద మనము ఇన్స్టిట్యూషన్ని రన్ చేయాలి రూమ్ లో గాలి వెళ్తురు ఉండదు బాత్రూంలో లో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండదు ఒక చిన్న గీజర్ పెట్టి పడేసారు అది కూడా జస్ట్ టూ లీటర్స్ ది టూ లీటర్స్ అది వన్ లీటరా అన్నీ అక్కడే డంప్ చేసేసుకొని అక్కడే పడుకోవడం అక్కడే డమ్ చేయడం అదే గాలి పీల్చడం అదే గాలి వదలడం ఇఫ్ దిస్ ఇస్ ద కండిషన్ ఆఫ్ ద శ్రీ చైతన్య అంటే ఇంకా గవర్నమెంట్ హాస్టల్స్ మీకన్నా చాలా బెటర్ ఉన్నాయి చూడండి ద బుక్స్ హౌ ద కీపింగ్ ఇట్ హౌ పీపుల్ విల్ స్టే ఇక్కడ వచ్చి చూడు అదంతా లీకేజ్ అమ్మ వీళ్ళు మనుషుల పశువుల అమ్మ ఒక్క సమాధానం ఇవ్వమ్మా నాకు నువ్వు ఇలా మనుషుల పశువులా పశువుల రూమ్లో కూడా మనం ఇంత దారుణంగా పెట్టామమ్మా అది కూడా ఎంత ఎంత మురికి చెత్త అది రా బాబు ఇక్కడరా అసలు ఎన్ని ఊడవడానికి కూడా అవ్వట్లేదు డస్ట్ బట్టి ఉన్నాయి మొత్తం వస్తువులు కూడా అన్నీ ఎందుకంటే ఊడ్చే ఆప్షనే లేదు కదా ఇప్పుడు పిల్లలు ఒక్కరు ఒక్కరు కాదు మొత్తం టోటల్ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ నిలబెడతాను ప్రతి ఒక్కరు ప్రాబ్లం ఉందనే చెప్తున్నారు కిడ్నీ ప్రాబ్లం వచ్చింది అపెండిసైటిస్ ప్రాబ్లం వచ్చింది ఇంకొక అమ్మాయికి అయితే అసలు అది ఏం చెప్పాలో కూడా తెలియలేదు ఫుడ్ డైజెషన్ కాక ఆమెకు ఒక లంప్ లాగా అవుతే దాన్ని సర్జరీ చేసి తీసారంట ఈ చిన్నపిల్లల్ని మీకు ఆరోగ్యాలు పాడు చేసుకోవడానికి మీ దగ్గరికి పంపిస్తున్నారా ప్రతి ఒక్కరికి డైజెషన్ ప్రాబ్లం డెంగ్యూ ప్రాబ్లం టైఫాయిడ్ ప్రాబ్లం అందరు పిల్లలు చెప్తున్నారు మంత్ లో ఒక వీక్ ఇంట్లో ఉంటే ఒక వీక్ ఇక్కడ ఉంటున్నారంట ఒక వీక్ ఇక్కడ రాగానే మళ్ళీ సిక్ అయిపోయి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నారంట ఏంటండి ఇది ఎలుకలు కాక్రోచెస్ ఆ జర్రీలు బ్యాట్స్ తిరుగుతున్నాయంట ఫుడ్ అయితే ప్రతి ఒక్కరికి ప్రాబ్లమే ఉన్నది ప్రతి ఒక్కరు ప్రాబ్లం అనేది చెప్తున్నారు సండే ఒకరోజు పేరెంట్స్ వస్తారని చెప్పి లేదంటే ఏదైనా పండుగ ఉన్నప్పుడు పేరెంట్స్ వస్తున్నారన్నప్పుడు కొంచెం మంచి ఫుడ్ పెడుతున్నారంట దాంట్లో సున్నం వాసన వస్తుందంట రైస్ తింటుంటే రైస్లో దోమలు వస్తే మీరు అంటారంట ఏమవుతుందమ్మా తిను అని ఇప్పుడు దోమలు తీసుకురండి కొన్ని అన్నంలో కలిపి ఆ మ్యామ్కి పెడదాం మీరు తినాలి ఇప్పుడు నా ముందు దోమల అన్నం మిమ్మల్ని అసలు ఇంకొకసారి ఏ ఇన్స్టిట్యూషన్లో పని చేయకుండా చేస్తా నేను సిక్ అవుతే కనీసం రూమ్ కి పంపించారంట పేరెంట్స్ని మదర్ని అలౌ చేయారంట గర్ల్స్ హాస్టల్లోకి వాళ్ళ రూమ్ లోకి పేరెంట్స్ని అలౌ చేయరు కానీ వాడు ఎవడో వచ్చి క్లీన్ చేస్తూ ఉంటే వాడు మిస్బిహేవ్ చేయడానికి గ్యారంటీ ఏంటి కా చాలా దారుణంగా అబ్యూజ్ చేస్తావంట పిల్లల్ని ఏమనుకుంటున్నావు అసలు ఒకరిద్దరు చెప్పడం కాదు నీవు ఎవరు అయితే నాకు తెలియదు కదా నీ పేరు ఎలా తెలుసు నాకు మీ ఇద్దరు పేర్లు ఎలా తెలుసు నాకు టెక్ సుమోటో అండ్ ట్వీట్ ఇట్ ఇమీడియట్లీ ట్వీట్ ఇట్ లేదు సార్ ఇట్ ఈస్ నాట్ ఎక్స్క్యూజబుల్ సార్ యు కాంట్ ప్లే విత్ ద ఇంతమంది చిల్డ్రన్ లైఫ్తోనే ఆడుకునే అటువంటి అధికారం మీకు ఎవరు ఇవ్వలేదు ఒక అమ్మాయికి ఇక్కడికి వచ్చి స్కిన్ ప్రాబ్లం వచ్చి ఇక్కడ చాలా ప్రాబ్లం అవుతాయి నడవలేని పరిస్థితిలో ఉంటే ఎవరిదో ఒకరు వెహికల్ మీద ఎక్కించుకొని వెళ్తారా లేకపోతే నడిపించుకుంటూ వెళ్తారా అమ్మాయికి ట్వంటీ అక్కడికి వెళ్ళి సెలైన్ ఎక్కిస్తే ట్వంటీ వన్ టైమ్స్ వామిటింగ్ చేసుకుందంట విదిన్ హాఫ్ అన్ అవర్ రెండు రెండు గ్లూకోజ్లు ఎవరైనా పది నిమిషాలు ఎక్కిస్తారా మీరు ఎన్ని గంటలకు వెళ్ళారు ఎన్ని గంటలకు వచ్చారైతే రికార్డ్ ఉంటుంది కదా అక్కడ వెళ్ళి చూద్దాం అవన్నీ ఒక అమ్మాయి చనిపోయిందని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అవతల బిల్డింగ్లో అందుకని వచ్చా నేను వాళ్ళ పేరెంట్స్తో మీరు అండర్స్టాండింగ్ చేసేసుకొని బయటకు రాకుండా దాచేశారు మీకు జేహెచ్ఎంసీ టూ ల్యాక్స్ ఫైన్ ఎందుకు వేసింది మరి పీరియడ్స్ టైంలో నువ్వు ఒక లేడీవి మధ్యలో ఆ పిల్లలు ఒకసారి పైకి వెళ్ళనివ్వాలనేది కామన్ సెన్స్ లేదా కామన్ సెన్స్ లేదా అమ్మ మీకు వాళ్ళంటే మగవాళ్ళు వాళ్ళకి తెలియదు అంటే వీళ్ళు చెప్పిన వాళ్ళందరూ పిచ్చోళ్ళ ఒక అమ్మాయికి సర్జరీ అయిందంట తెలుసా అపెండిసైటిస్ అయింది చాలా మందికి పీసీఓడి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి టైఫాయిడ్ మలేరియా డెంగ్యూ అది అది ఇంకా ఎంత క్లోజ్లో ఉంది వీళ్ళు క్లోజ్ చేసిన బిట్ ఆడ మనిషి అయ్యి ఉండి అసలు ఆడపిల్లల బోల్ట్ ఎందుకు పెట్టరండి రూమ్లో బట్టలు ఎలా మార్చుకుంటారు పిల్లలు బోల్ట్స్ ఎందుకు లేవు చెప్పండి సార్ బట్టలు ఎలా మార్చుకోవాలి పిల్లలు శ్రీ చైతన్యలో వేస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి హాస్టల్ తాకట్టు పెట్టి తెచ్చి మీ దగ్గర వేస్తున్నారు వాళ్ళని మా మా ఊరు అమ్మాయి ఉంది ఒక అమ్మాయి అక్కడ తెలుసా అమ్మాయి చెప్తుంది మా పరిస్థితి అసలు మేము మూడు లక్షలు కట్టే పరిస్థితి మాది లేదు కానీ ఇక్కడ వేస్తే మా లైఫ్ బాగుంటుందని మా పేరెంట్స్ మమ్మల్ని ఇక్కడ వేశారు అని ది వన్ ఎయిట్ వన్ ఎనీ నెంబర్ యు హ్యావ్ ఎనీ ప్రాబ్లం నేను వచ్చి వెళ్ళిన తర్వాత ఏమైనా ఇబ్బంది పెడుతున్నారు అనిపించినా సరే ఇబ్బంది పడకండి జస్ట్ కాల్ టు దీస్ నంబర్స్ విల్ కమ్ బ్యాక్ అండ్ విల్ టేక్ కేర్ ఆఫ్ యూ ఇంకొకటి ఉంటుంది కానీ అది చైల్డ్ మ్యారేజ్ గురించి వన్ జీరో నైన్ ఎయిట్ది దిస్ ఈజ్ నాట్ రిక్వైర్డ్ ఫర్ యూ ఐ థింక్ సో అదొకటి ఈ రెండిట్లలో ఏ నెంబర్ చేసినా సరే మీకు ఏ ఇబ్బంది అయినా సరే ఫ్యూచర్లో కూడా టు యువర్ ఫ్రెండ్స్ ఆల్సో యూ కెన్ పాస్ ఆన్ దాట్ నెంబర్ ఇంకా ఎక్కడన్నా వేరే హాస్టల్స్లో వాళ్ళు వేరే ఉన్న వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్ అవుతుంది అన్నప్పుడు ఆ టూ నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు